Hello guys, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, తను కరెంట్గా మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు. అండ్ జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదండి, అబ్బాయిలు అమ్మాయిలు పెళ్ళైన వాళ్ళు పెళ్ళి కాని వాళ్ళు ఎవరైనా చూడొచ్చు, ట్రాన్స్జెండర్స్ కూడా చూడొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే టైమ్లెస్ రీడింగ్ అండి, ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ సో సారీ అండి, నిన్న మొన్న నేను వీడియోస్ పెట్టలేదు, ఎందుకంటే మా ఇంట్లో పూజ ఉండే. సో నాకు అంత టైం లేకుండే, ఫోన్ వీడియోస్ చేసేంత టైం లేకుండే, సో బిజీ ఉండే. సో అదే రీజన్ అనమాట. నా హెల్త్ బాగానే ఉంది, కొంతమంది అనుకుంటున్నారు నా హెల్త్ బాగాలేదని. సో నా హెల్త్ బాగానే ఉందండి, కాకపోతే పూజ వల్ల నేను చేయలేకపోయాను. సో ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అనమాట. ఎవరికైతే నా రీడింగ్స్ నచ్చుతున్నాయో డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సో that నేను ఏ వీడియోస్ చేసినా నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. ఓకేనా? సో చూద్దామండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుందండి. కొంతమంది పర్సనల్ రీడింగ్స్ కొంచెం లేట్ అయినాయి, I'm so sorry for that. ఎందుకంటే నేను కొంచెం నిన్న మొన్న బిజీగా ఉండడం వల్ల. సో నేనేం <laughs> లేట్గా ఏం చేయను, కొంచెం తొందరగా రిప్లై ఇస్తాను. బట్ బిజీగా ఉండడం కారణం వల్ల కొంతమందికి లేట్ అయింది. ఓకేనా? సో అదే రీజన్ అండి, బట్ నేనేం లేట్ చేస్తానని కాదు. ఓకే, సో చూద్దామండి మీ పర్సన్ కరెంట్గా అసలు ఏం ఫీల్ అవుతున్నారు ఏంటి అనేది. ఓకే, అండ్ డెఫినెట్గా లైక్ చేయండి ఎవరికైతే నచ్చుతుందో. ఓకే, అండ్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో డెఫినెట్గా చేసుకోండి. నేను ఎప్పుడైతే కార్డ్స్ షఫుల్ చేస్తున్నానండి అప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించండి. ఓకే, పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, వాట్సాప్ చేయొచ్చు మీరు. ఓకే, సో చూద్దాం మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీకోసం అనేసి. ఫస్ట్ వచ్చేసి page of wands, queen of cups, five of pentacles, knight of wands, hanged man, six of wands, ace of pentacles, high priestess, page of cups. Page of cups clarify చేద్దాం, పేజ్ ఆఫ్ కప్స్ ఎందుకు ఉంది ఇక్కడ అనేసి. Okay, knight of pentacles, two of swords. Two of swords ఎందుకుందో చూద్దాం ఇక్కడ. Three of cups clarifier, magician. Okay, నేను ఇంకో కార్డ్ తీసుకుందాం అనుకుంటున్నాను. Okay, empress, high priestess clarify చేద్దాం అనుకుంటున్నాను నేను. Four of wands and okay, five of wands, fool, fool clarifier. Okay, Queen of Wands, Eight of Swords and Three of Swords. Okay, bottom of the deck Judgement అండి. ఓకే, మీ పర్సన్ ఇంపార్టెంట్ నంబర్స్ వచ్చేసి 5 number, 1 number, 6 number, 3 number, 8 number, 5 number, 4 number, 7 number, 2 number. కొన్ని కొన్ని రిపీటెడ్గా చెప్తున్నానేమో. ఓకే, కావాలని చెప్పట్లేదండి, ఒక్కోసారి కన్ఫ్యూజన్లో చెప్పేస్తాం, చెప్పిన నంబరే. ఓకే ఓకే అండి, ఇవి ఇంపార్టెంట్ నంబర్స్ అయిండొచ్చు. ఓకే, సో నాకు ఎక్కువ 8 నంబర్ కనిపిస్తుంది. మేబీ 888 మీకు కనిపిస్తూ ఉండొచ్చు, 555 కనిపిస్తూ ఉండొచ్చు, 666 కనిపిస్తూ ఉండొచ్చు, 333 కనిపిస్తూ ఉండొచ్చు. ఇక్కడ 3 నంబర్ కూడా ఉంది. అండ్ 3 నంబర్ కూడా చాలా రిపీట్ అయింది, 8 నంబర్, 6 నంబర్ కూడా. ఓకే, సో ప్రజెంట్గా మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అబ్బా అంటే, ఈ పర్సన్కి చాలా ఇమ్మెచ్యూరిటీ ఉందండి. అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా, ఎవరు చూస్తున్నా కానీ ఈ వీడియోలో మీరు మ్యారీడ్ పర్సన్ కోసం చూస్తున్నా, అన్మ్యారీడ్ పర్సన్ కోసం చూస్తున్నా, ఎవరి కోసం చూస్తున్నా కానీ ఇక్కడ ఇమ్మెచ్యూరిటీ అనేది చాలా ఉంది మీ పర్సన్లో. ఓకే, తను స్టాండ్ తీసుకోకపోవడం అంటే ఇక్కడ చాలామంది చాలా సఫర్ అయ్యే విషయం ఏంటంటే కమిట్మెంట్ గురించి అయ్యుండొచ్చండి. ఇంకొకటి మీ పర్సన్ వస్తారు, వెళ్ళిపోతారు, సీరియస్నెస్ ఉండదు. ఈరోజు ఒక మాట అంటారు, రేపు ఆ మాట మీద నించోరు. ఎందుకంటే మీ పర్సన్లో ఏంటంటే లైఫ్ గురించి ఇప్పుడు మాత్రమే ఆలోచిస్తారండి. ఫర్దర్గా ఏమవుతుంది, ఫర్దర్గా ఎలా ఉంటుంది అంటే ఫర్దర్ గురించి మీ పర్సన్ ఆలోచించరు. మీరు ఎలా అంటే ఫర్దర్ ఆలోచిస్తారు, మీరు తనతో లైఫ్ ఊహించేసుకుంటారు. ఓకే, ఫర్దర్గా ఇలా ఉండాలి, ఈ పర్సన్తో నాకు కమిట్మెంట్ కావాలి, పెళ్ళి కావాలి, పిల్లలు కావాలి. సో ఇవన్నీ మీరు ఆలోచించుకుంటారు మీ పర్సన్తో. ఒకవేళ మ్యారీడ్ పర్సన్స్ చూస్తున్నట్టయితే ఈ పర్సన్ నుంచి మీరు జెన్యూనిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బట్ ఈ పర్సన్ ఏంటంటే ఈ మూమెంట్లో ఉండాలనుకుంటున్నారు, మీతో ఒక రొమాంటిక్ రిలేషన్షిప్లోకి రావాలనుకుంటున్నారు, మీతో టైం స్పెండ్ చేయాలని ఉంది ఆ పర్సన్కి, మీతో మిమ్మల్ని ఇంకా తెలుసుకోవాలని ఉంది. ఓకే, మీతో టైం స్పెండ్ చేయడం, మీతో మాట్లాడడం ఆ పర్సన్కి చాలా ఇష్టం. ఓకే, ఫస్ట్ క్లారిఫై చేద్దాం ఫస్ట్ కార్డ్ని, పేజ్ ఆఫ్ వాన్స్ని క్లారిఫై చేద్దాం. ఓకే, ఇక్కడ ఫస్ట్ కార్డ్ వచ్చేసి పేజ్ ఆఫ్ వాన్స్ అండి. అంటే మీ పర్సన్ మీకు మెసేజ్ ఆర్ కాల్ చేయాలని ఆలోచిస్తున్నారు. చాలామందికి మీ పర్సన్ మెసేజ్ చేయాలని ఆలోచిస్తున్నారు మీతో. ఓకే, ఎందుకంటే మీ కనెక్షన్లో మేబీ మీ పర్సన్ వాళ్ళ పేరెంట్స్ని చూస్ చేసుకొని ఉండొచ్చు, లేదంటే వాళ్ళ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదండి. రిలేషన్షిప్లో చాలా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు. ఇక్కడ ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో అది మీరు. ఓకేనా? ఎందుకంటే ప్రతిసారి ఈ పర్సన్ కోసం ఎమోషనల్గా ఉంది మీరు. ఈ పర్సన్కి మీరు ఎంత వాల్యూ ఇచ్చారంటే దానికి ఈ పర్సన్ డిజర్వే కాదు అసలు. ఈ పర్సన్ ఒక 10% డిజర్వ్ అయితే మీరు 100% ప్రేమని ఇచ్చారు ఈ పర్సన్కి. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ పర్సన్కి అసలు అర్హతే లేదు, అంత ప్రేమను పొందే అర్హతే లేదు. యాక్చువల్లీ చెప్పాలంటే నిజం ఏంటంటే, సి అండి, మీ లైఫ్లో వస్తూ పోతూ ఉన్న పర్సన్కి మీరు ఎలాంటి ఇంపార్టెన్స్ ఇచ్చారంటే ఒక కొంతమందికి ఎలా ఉంటదంటే అంటే వాళ్ళకి అర్హతకు మించి ఇస్తే కూడా వాళ్ళకి అది ఏమంటారు డైజెస్ట్ అవ్వదు. అంటే అరగదంటారు కదా! సో, ఈ పర్సన్‌కి మీరేమో కమిట్మెంట్ లెవెల్‌లో ప్రేమనిస్తే, ఈ పర్సన్ ఏమో ఏదో టైమ్ పాస్ కోసం వస్తున్నారు, వెళ్ళిపోతున్నారంటే, ఈ పర్సన్ ఏదైతే మీరు ప్రేమనిస్తున్నారో అది పొందే అంత అర్హత గాని మీ పర్సన్‌కి అసలు లేదు. ఓకే. చెప్పాలంటే స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా చెప్పాలంటే. ఓకే. ఇక్కడ చూస్తున్నట్టయితే మీ పర్సన్ మీరు తనని చేస్ చేస్తున్నా, మీరు తనని మీరు చాలా బెగ్ చేసుంటారు. ఆ పర్సన్ కోసం చాలా ఎమోషనల్ అయ్యుంటారు. ఆ పర్సన్ ముంగట ఏడ్చుంటారు. అండ్ ఈ పర్సన్ కోసం నిద్రలేని రాత్రులు మీరు గడిపుంటారు. ఎంత బ్రతిలాడినా ఈ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడూ మీ ఫీలింగ్స్‌ని తను కన్సిడర్ చేయలేదు. మీ ఫీలింగ్స్‌ని తను అర్థమే చేసుకోలేదు. ఓకే. సో, ఈ పర్సన్‌కి ఏంటంటే ప్రెజెంట్‌గా నాకేం కనిపిస్తుందంటే డెఫినెట్‌గా మీ పర్సన్ 1 to 15 days మధ్యలో వస్తారండి. ఓకే. ఎవరికైతే కొంతమందికి నాకు ఆల్రెడీ వచ్చినట్టు కనిపిస్తుంది. బట్ ఆన్ అండ్ ఆఫ్‌గా ఉన్నారు. కొంతమందికి ఎవరైతే పార్ట్నర్ ఆల్రెడీ వచ్చారో మీరు చాలా డిసప్పాయింటెడ్‌గా ఉన్నారు. మీకు ఎలా అనిపిస్తదంటే ఈ పర్సన్ రానంత వరకు మీరు మిస్ అవుతారు. ఎప్పుడైతే వస్తారో కనీసం హ్యాపీనెస్ ఉంటదా మీ లైఫ్‌లో అంటే అది ఉండదు. ఎందుకంటే మీ పర్సన్ ఏదైతే ఇమ్మెచ్యూరిటీ చూపిస్తారో, ఆన్ అండ్ ఆఫ్ చూపిస్తారో అది మీకు చాలా హర్టింగ్‌గా ఉంటది. మీకు ఎలా అనిపిస్తదంటే లిటరల్లీ ఏంటి ఈ పర్సన్‌కి నేనేమైనా ఆప్షన్, ఒక బొమ్మనా? లైక్ ఏంటి వస్తారు, వెళ్ళిపోతారు, ఏం క్లారిటీ ఇవ్వరు, అసలు ఏమనుకుంటున్నారు, మీరు ఏం చేయాలనేది మీకు క్లారిటీ రావట్లేదు. చాలామంది కన్‌ఫ్యూజ్డ్‌గా ఉన్నారు. ఎవరైతే రీడింగ్స్ చూస్తున్నారో వ్యూవర్స్, వాళ్ళ ఎనర్జీ ఎలా ఉందంటే మీరు ఈ పర్సన్‌ని వదిలించుకోలేకపోతున్నారు. అట్లా అనేసి ఈ పర్సన్ మీతో ఉండ కూడా ఉండట్లేదు. మీరు డెఫినెట్‌గా ఈ పర్సన్‌తో మ్యారేజ్ అనుకుంటున్నారు. లేదంటే ఒక సీ అండి, మీ ఇద్దరు ఎవరైనా మ్యారీడ్ పర్సన్స్ చూస్తున్నట్టయితే రీడింగ్, అట్‌లీస్ట్ మీరు లాయల్టీ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. అట్‌లీస్ట్ సిన్సియారిటీ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు ఈ పర్సన్ నుంచి. సీ నువ్వు కమిట్మెంట్ సీ ఎవరైతే మ్యారీడ్ పర్సన్స్ చూస్తున్నారో ఆబ్వియస్లీ మీరు కమిటెడ్ రిలేషన్‌షిప్‌లో ఉండలేరు. ఎందుకంటే సొసైటీ, కాన్షియస్ అవన్నీ ఉంటాయి. మీ పర్సన్‌కి కూడా ఉండొచ్చు సొసైటీ అది ఇది అనేసి. దానివల్ల డెసిషన్ తీసుకోవట్లే. అట్‌లీస్ట్ మీరు ఏంటంటే ఆ పర్సన్ నాకు టైం ఇస్తే చాలు, ఎఫర్ట్స్ పెడితే చాలు, సిన్సియర్‌గా ఉంటే చాలు, అబద్ధాలు ఆడకుండా, ఇట్లా ఆన్ అండ్ ఆఫ్ చేయకుండా, నన్ను హర్ట్ చేయకుండా ఉంటే చాలని మీరు అనుకుంటున్నారు. ఎవరైతే మ్యారీడ్, అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నారో మీరు ఏమనుకుంటున్నారంటే పర్సన్ నుంచి కమిట్మెంట్ కావాలి మీకు. ఒక లైఫ్ లాంగ్ కమిట్మెంట్ మ్యారేజ్ కావాలి. కానీ పర్సన్ ఏదో వస్తున్నారు, వెళ్ళిపోతున్నారంటే అది మీరు తీసుకోలేకపోతున్నారు. అది ఎమోషనల్‌గా మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తుంది. ఆ ఫీలింగ్ ఏదైతే పర్సన్ వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు అనేది మీరు తీసుకోలేకపోతున్నారు ఆ ఫీలింగ్‌ని. ఓకే. అండ్ మీ పర్సన్ మీరు ఎవరైతే డీల్ చేస్తున్నారో మీ పర్సన్ సిచ్యువేషన్స్ నుంచి చాలా పారిపోతాడు. ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ చూడండి. ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉంది. అంటే పర్సన్ వస్తున్నా వెళ్ళిపోతారు. మీ పర్సన్‌లో చాలా స్నీకీ ఎనర్జీ ఉందండి. ఇక్కడ చూస్తున్నట్టయితే మీ పర్సన్ చాలా విషయాలు మీ నుంచి దాస్తారు, అబద్ధాలు ఆడతారు అండ్ చాలా దాచిపెట్టడానికి ట్రై చేస్తారు. ఈ పర్సన్‌కి ఇంట్రెస్ట్ లేదా అంటే యెస్ అండి. ఇంట్రెస్ట్ ఉంది. డెఫినెట్‌గా ఇక్కడ చాలా ప్యాషన్ ఉంది. చాలా అట్రాక్షన్ ఉంది మీ పైన. ఇక్కడ చూస్తున్నట్టయితే 3 ఆఫ్ కప్స్.
మీతో టైం స్పెండ్ చేయాలి, మీతో మాట్లాడాలి. కొంతమందికి 1 to 15 days లోపు కాంటాక్ట్ వచ్చే ఛాన్సెస్ ఉంది సడన్గా. కొంతమందికి 3 మంత్స్కి రీకన్సైల్ అయ్యే ఛాన్సెస్ ఉంది మీ ఇద్దరు. అండ్ కొంతమందికి ఆల్రెడీ మీ పర్సన్ వచ్చే ఉంటారు, కానీ మీరు హ్యాపీగా లేరు ఈ పర్సన్ బిహేవియర్ వల్ల. వచ్చారు ఓకే. ఇప్పుడు మీ పర్సన్ ఎలా అంటే వస్తారు, వెళ్ళిపోతారు. దీనివల్ల మీరు స్ట్రెస్ అవుతారు. ఎప్పుడైతే కాంటాక్ట్లో ఉండరో మీరు బాధపడతారు. ఎప్పుడైతే కాంటాక్ట్ వచ్చినా కానీ మీరు బాధపడుతున్నారు. అంటే ఈ పర్సన్ ఎట్లున్నా మీ లైఫ్లో మీకు బాధనే వస్తుంది. ఓకే, అది మీ సిచ్యువేషన్ అనమాట. ఓకే, సో ఎప్పుడైతే పెళ్లి విషయం వస్తుందో మీ పర్సన్కి చాలా భయం, పెళ్లి విషయం నుంచి పారిపోతాడు. ఓకే, ఎప్పటి వరకు మీరు పెళ్ళి అనరో, ఎప్పటివరకు మీరు కమిట్మెంట్ విషయం ఎత్తరో అప్పటి వరకు ఈ పర్సన్కి ఏం ప్రాబ్లం లేదు. ఎప్పుడైతే మీరు కమిట్మెంట్ గురించి మాట్లాడతారో, ఎప్పుడైతే మీరు కమిట్మెంట్ ఇవ్వాలి అని గురించి లేదంటే దాని గురించి డిస్కస్ చేస్తారో, ఫ్యూచర్ గురించి డిస్కస్ చేస్తారో, మీ పర్సన్ చాలా ఏమంటారు లీనియన్స్గా ఉంటారు, కేర్లెస్నెస్గా ఉంటారు, అసలు సీరియస్గా తీసుకోరు. ఎందుకంటే మీ పర్సన్లో ఒక టైప్ ఆఫ్ యాటిట్యూడ్ ఉందండి. ఓకేనా? ఏదైనా సీరియస్ విషయం మాట్లాడినప్పుడు దానికి సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోవడం, చాలా ఇమ్మెచ్యూరిటీగా బిహేవ్ చేయడం. కొంతమందికి అయితే మీ పర్సన్ పెళ్లి చేసుకుంటా అని చెప్పి లిటరల్గా పెళ్ళే చేసుకోలేదు. అంటే స్టాండే లేదు అక్కడ. ఇప్పుడు కొంతమందికి మీ పర్సన్ నోట్ల నుంచి రావచ్చు, నేను పెళ్లి చేసుకుంటా నిన్ను అనేసి, బట్ అది మీ పర్సన్ నిజం చేయలేదు. అంటే నా జస్ట్ మాటలే అండి మీ పర్సన్వి, చేతులు ఏముండవు, ఎఫర్ట్స్ ఏమి ఉండవు. ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక పర్సన్ హ్యాంగ్డ్ అయి ఉన్నారు. అంటే ఉల్టా ఏమంటారు, ఉల్టా వేలాడుతూ ఉన్నారు కదా. సో ఈ పర్సన్లో ఒకానొక యాటిట్యూడ్ ఉంది, ఒక ఇది ఉందన్నమాట. లైక్ నేనెందుకు వెళ్ళాలి, నేనెందుకు చేయాలి, నేనెందుకు ఎఫర్ట్స్ చేయాలి, నేనెందుకు కష్టపడాలి, నేనెందుకు ఓ తాపత్రయపడాలి అన్న ఒక టైప్ ఆఫ్ పిచ్చి ఈగో ఉందన్నమాట, పిచ్చి యాటిట్యూడ్ ఉందన్నమాట ఈ పర్సన్లో. సో అది అస్సలు పాజిటివ్ కాదండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ ఎప్పుడు కెరియర్ ఇది ఉంటారు, చాలా మనీ మైండెడ్ ఉంటారు. ఇక్కడ చూస్తున్నట్టయితే ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఉంది. ఓకే, ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఈ పర్సన్ చాలా మనీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ తన లైఫ్లో ఏంటంటే కొంతమందికి అయితే మీ పర్సన్ డెఫినెట్గా తన కెరియర్ గురించి, తన కెరియర్ సెటిల్ లేదని మిమ్మల్ని పెళ్లి చేసుకోవట్లేదు. కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోవడం లేదు, వాళ్ళ పేరెంట్స్కి తను చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉండొచ్చు, సొసైటీ కాన్షియస్ ఉండొచ్చు, దానివల్ల తను మ్యారేజ్ చేసుకోవట్లేదు మిమ్మల్ని. ఆ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే తన సొసైటీ కాన్షియసే, పేరెంట్స్ అంటే ఇంపార్టెన్సే, బట్ తనలో ఎక్కువ ఇమ్మెచ్యూరిటీ ఉందండి. ఓకేనా? తను ప్రతిసారి మీ లైఫ్లోకి వస్తూ వెళ్ళిపోతుంటారు. పోనీ కాన్స్టెంట్గానే ఉంటారా, కరెక్ట్గానన్నా కనెక్షన్లో కనీసం కాంటాక్ట్లో అన్నా చక్కగా ఉంటారంటే అది కూడా ఉండరు. వస్తారు, మళ్ళీ ఎప్పుడో మళ్ళీ ఇట్లా మెరుపు తీగలాగా మళ్ళీ వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తారు. అంటే ఇక్కడ మీ వాల్యూకి మీ ఎమోషన్స్కి ఏం వాల్యూ లేదు. ఇక్కడ వస్తారు వెళ్ళిపోతారు అంటే ఇక్కడ ఏంటి మీ అంటే మీ ఎమోషన్స్కి ఏమి వాల్యూ లేదా?
మీ ఫీలింగ్స్‌కి ఏం వాల్యూ లేదా అన్నట్టుగా బిహేవ్ చేస్తారు మీ పర్సన్. అది చాలా మీకు ఇరిటేటింగ్‌గా అనిపిస్తది. ఒక్కొక్కసారి ఏంటంటే మీరు చాలా ఎమోషనల్ పర్సన్ అవ్వడం వల్ల, ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీరు చాలా ఎమోషనల్ పర్సన్ అవ్వడం వల్ల ఈ పర్సన్ వల్ల మీరు చాలా లిటరల్లీ చాలా హర్ట్ అవుతారు. మీకు ఎలా అంటే తనతో ఉన్న ఒక ఎమోషనల్ బాండ్ ఏదైతే మీరు ఏర్పరచుకున్నారో దానివల్ల మీరు ఈ పర్సన్ వేషాలు ఏవైతే ఉన్నాయో ఆన్ అండ్ ఆఫ్ చేయడం అవి మీరు భరిస్తున్నారు. మీరు భరిస్తున్న కొద్దీ మీ పర్సన్ మిమ్మల్ని ఇంకా తొక్కేస్తున్నారు, మిమ్మల్ని ఇంకా బాధ పెట్టాలని ట్రై చేస్తున్నారు తప్ప మిమ్మల్ని అర్థం చేసుకోవాలి, లేదంటే మీ లైఫ్‌లో అసలు మొత్తమే రావద్దు, మీరు హర్ట్ అవుతున్నారు తన వల్ల అని తను గమనించట్లేదు. తనకు తెలుసా అండి, మీ పర్సన్‌కి తెలియదని కాదు. మీరు చాలా హర్ట్ అవుతున్నారు తన వల్ల అని తనకు తెలుసు. బట్ స్టిల్ మీ పర్సన్ చాలా అటెన్షన్ సీకర్, అటెన్షన్ మీ నుంచి వస్తుంది కాబట్టి తనకు చాలా ఇష్టం. బట్ మీరు హర్ట్ అవుతున్నారే పాపం, మీ ఎమోషన్స్ హర్ట్ అవుతున్నాయని తను ఎప్పుడూ ఆలోచించట్లేదు. ఓకేనా? సీ అండి, మీ పర్సన్ చాలా వాళ్ళ మదర్‌కి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉండొచ్చు. వాళ్ళ మదర్ వల్ల మీ ఇద్దరి మధ్యలో గొడవలు అయ్యి ఉండొచ్చు. ఎవరైతే మ్యారేజ్ చూస్తున్నారో మీ మదర్ ఇన్ లా వల్ల ఇష్యూస్ అయ్యి ఉండొచ్చు. ఓకే. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ చాలా మ్యానిపులేటివ్ అండి. చాలా సెల్ఫిష్ కూడా. అన్నీ నాకే కావాలి, అన్నీ నేను అనుకున్న విధంగా కావాలి. అంటే లిటరలీ ఏంటంటే ఒక చిన్న పిల్లాడు ఉన్నాడు అనుకోండి, ఒక చిన్న పిల్లాడికి ఏదైనా టాయ్ నచ్చింది అనుకోండి, ఒక బొమ్మ నచ్చింది అనుకోండి, ఆ బొమ్మ నాకు కావాలి, అదే బొమ్మ నాకు కావాలి. బట్ ఆ బొమ్మ తను ఇష్టం ఉన్నంతసేపు ఆ బొమ్మను పట్టుకుంటాడు. తనకి ఇష్టం తీరిపోయినప్పుడు, లేదంటే ఆ బొమ్మతో చాలా ఆడుకున్నప్పుడు తీసి పక్కన పడేస్తాడు, విసిరి పాడేస్తాడు. తనకి ఇంట్రెస్ట్ పోతుంది ఒకే బొమ్మ. సార్ మీ పర్సన్ కూడా అలాగే, మీరు కావాలనుకున్నప్పుడు డెఫినెట్గా పట్టుకుంటాడు మిమ్మల్ని. తనకి నచ్చినప్పుడు తీసి విసిరి పాడేస్తాడు. ఇంకా దానికి వాల్యూ లేదు. అంటే తన దృష్టిలో మీకు మీరు వాల్యూ లేదని చెప్పను, ఎందుకంటే మీరు చాలా కేరింగ్, చాలా గివింగ్. అంటే మీరు లిటరలీ చాలా కేరింగ్ పర్సన్, చాలా గివింగ్ పర్సన్. ఓకేనా? ఈ మధ్య ఏంటంటే మీ ఎనర్జీ, కొంతమంది ఎనర్జీలో నాకు ఎలా కనిపిస్తుంది అంటే చేంజ్ కనిపిస్తుందండి. ఓకేనా? ఇంతకుముందు మీరు చాలా బతిలాడేవారు, ఈ పర్సన్ని బెగ్ చేసేవారు. ఓకేనా? చాలా ఇది అయిపోయేవారు. బట్ ఇప్పుడు ఏంటంటే మీలో మీరు చాలా నేర్చుకున్నారు, చాలా గ్రో అయ్యారు మీ లైఫ్లో. మీరు చాలా నేర్చుకున్నారు ఏంటంటే, ఒక పర్సన్ని బెగ్ చేయడం, ఒక పర్సన్ని అడుక్కోవడం ఇంపార్టెంట్ కాదు ఇక్కడ మనకి. అరే ఎలాంటి పొజిషన్లో వచ్చానంటే ఇక్కడ కొంతమంది వ్యూవర్స్ ఎలా ఉన్నారంటే స్టిల్ వెయిట్ చేస్తున్నారు, ఎమోషనల్గా అయ్యి ఏడుస్తున్నారు. బట్ కొంతమంది ఎలా ఉన్నారంటే నేను ఎందుకు వెయిట్ చేయాలి ఈ పర్సన్ కోసం, ఒకవేళ ఆ పర్సనే నాకు రైట్ పర్సన్ అయితే డెఫినెట్గా తను ఎఫర్ట్స్ చేస్తాడు కదా. ఎందుకు మనం ప్రతిసారి ఒక పర్సన్ ఎఫర్ట్స్ చేయి చేయి అని అడుక్కోవాలా? ఆ పర్సన్కి తెలియదా మీ పర్సన్ మీరెంత కేరింగ్ అంటే? మీ పర్సన్కి మీ గురించి తెలియదని కాదు, అంతా తెలుసు. బట్ స్టిల్ మీ పర్సన్ మీ ఫీలింగ్స్ని గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు, అవసరం కోసం వాడుకుంటున్నారే తప్ప మీకు వాల్యూ అనేది ఇవ్వట్లేదు. ఓకే. సో మీ పర్సన్కి బుద్ధి చెప్పాలంటే మీలో సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఎక్కువగా ఉండాలి. మీకు మీరు వాల్యూ ఇచ్చినప్పుడే పర్సన్ని మీరు ఆట కట్టించవచ్చు. ఈ పర్సన్ మీ లైఫ్లో ఆన్ అండ్ ఆఫ్ చేయకుండా ఆపడం మీ బాధ్యత అండి. ఈ పర్సన్కి బుద్ధి లేదు, ఈ పర్సన్ ఇమ్మెచ్యూరిటీ, మీరు కాదు కదా, మీరు మెచ్యూర్. ఓకే. సో మీరు ఈ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ చేస్తూ ఉంటే మీరు ఎంటర్టైన్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ మీకు ఒక రెస్పెక్ట్, మీకు ఒక స్టేబిలిటీ కావాలి. మీకు ఒక మ్యారేజ్ కమిట్మెంట్ కావాలి. లేదంటే ఆల్రెడీ మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నట్టే మీకు లాయల్టీ కావాలి అట్‌లీస్ట్ ఈ పర్సన్ నుంచి. ఓకే. బట్ అది కూడా ఈ పర్సన్ ఇవ్వనప్పుడు ఎందుకండి? మీకు ఒక మెంటల్ స్ట్రెస్ ఇవ్వడానికి ఈ పర్సన్ ఏదో వస్తున్నట్టు ఉంది ఇక్కడ మీ లైఫ్‌లోకి. బట్ ఈ పర్సన్ వల్ల మీకేమైనా ఉపయోగం ఉందా అంటే అసలు లేదు. ఈ పర్సన్ వచ్చినప్పుడు ఒక మెంటల్ స్ట్రెస్ మీరు తీసుకొని పాపం కూర్చుంటారు. ఏదో పాపం హీల్ అవుతున్నారంటే ఫటాక్‌మని ఈ పర్సన్ వస్తారు. మళ్ళీ మీరు లో ఎనర్జీలోకి మిమ్మల్ని తోసేస్తారు. అంటే మీ లైఫ్‌లో మొత్తం ఇట్లా ఈ పర్సన్ వల్ల ఆన్ అండ్ ఆఫ్ అవ్వడం, లేదంటే ఈ పర్సన్ వల్ల మెంటల్ స్ట్రెస్, ఇదేనా మీ లైఫ్? ఇంకా ఒక్కొక్కసారి మీకు అనిపిస్తది ఏంటి నాకు ఇది టార్చర్, మెంటల్ టార్చర్ ఏందిరా బాబు అనిపిస్తది. బట్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మారడం కంటే ఇక్కడ చాలామంది వ్యూవర్సే మారండి. ఇలా ఆలోచించండి, అరే ఈ పర్సన్నే మారాలని నేనెందుకు ఎదురు చూడడం, నేనెందుకు మారకూడదు, నేనెందుకు నాకు ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు. ఒక పర్సన్ నా లైఫ్‌లో వచ్చి హర్ట్ చేస్తున్నారంటే అది ఎక్కడొక్కడ ఒక్కసారి మీరు అలౌ చేస్తారు, 2 సార్లు అలౌ చేస్తారు, 3 సార్లు అలౌ చేస్తారు. ప్రతిసారి మీరు అలౌ చేస్తున్నారంటే he will do same thing. తను అలాగే చేస్తారు, ఆమె అయినా అతనైనా. ఏదో మీ జెండర్ ప్రకారం తీసుకోండి మీ రీడింగ్. అబ్బాయిలు చూస్తున్నట్టయితే మీ అమ్మాయి ఫీలింగ్స్ ఇవి, ఓకే. అమ్మాయి చూస్తున్నట్టే మీ అబ్బాయి ఫీలింగ్స్ ఇవి, అలా తీసుకోండి, ఓకేనా. మళ్ళీ కన్ఫ్యూజ్ కాకండి, మళ్ళీ అబ్బాయిలకే చెప్తారు అమ్మాయిలకే చెప్తారు అలా నాకు చెప్పకండి, ఓకేనా. సో సీ అండి, మీ పర్సన్ చాలా పిరికివారు, ఓకేనా. సీ అండి, తన సేఫ్‌గా ఉండడానికి తను ఎవరినైనా హర్ట్ చేయడానికి రెడీగా అయిపోతారు, ఓకే. సో మీ పర్సన్ ఎప్పుడైనా మ్యానిపులేట్ చేస్తారు. చాలాసార్లు గమనించండి, మీ పర్సన్ ఏదో సోపు బటర్ వేస్తే మీరు కరిగిపోకండి, ఓకేనా. ఏంటంటే మీ పర్సన్ క్లారిటీ ఇవ్వనప్పుడు తను ఎంత పొగిడినా, తను ఎంత మీ అటెన్షన్ని పొందాలనుకున్నా, అది ఎమోషన్స్ యూజ్ చేసి అయినా, ప్యాషన్ యూజ్ చేసి అయినా, ప్యాషన్ యూజ్ చేసి అంటే ఇట్లా ఫ్లర్ట్ చేయడం, అరే నువ్వు ఫుల్ సూపర్, నువ్వు మస్తు బ్యూటిఫుల్ ఉంటావు, నీలాగా ఎవరు ఉండరు లోకంలో, నీలాగా. సీ మీరు సూపరే, ఓకేనా, నేను నమ్ముతాను. ఎందుకంటే మీలో ఎంత కేరింగ్ లవింగ్ నేచర్ ఉంది. బట్ మీ పర్సన్ ఎందుకు అంటున్నారంటే అది మీ నుంచి అడ్వాంటేజ్ తీసుకోవడానికి. అది నేను ఎందుకు అంటున్నానంటే మీ గురించి నాకు తెలుసు కాబట్టి, నేను కార్డ్స్‌లో చూస్తున్నాను కాబట్టి మీ ఎనర్జీ, అది నేను అడ్మైర్ చేస్తున్నాను మీ ఎనర్జీ. కానీ మీ పర్సన్ ఏం చేస్తున్నారు, అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు, ఓకే. అడ్మైర్ చేయడానికి అడ్వాంటేజ్ తీసుకోవడానికి చాలా తేడా ఉంటుంది, ఓకేనా. సో మీ పర్సన్ ఏంటంటే మీ పర్సన్ విషయంలో మీరు ఎమోషనల్‌గా ఉండడం కంటే, సీ అండి, ఈ ఒక పర్సన్ మీ లైఫ్‌లోకి వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కమిట్మెంట్ ఇవ్వట్లేదంటే అప్పుడు మీరు డెఫినెట్‌గా మీకోసం స్టాండ్ తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఇక్కడ చాలామంది వ్యూవర్స్‌కి అంత ఈజీ కాదు మీ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అవ్వడం, లేదంటే అంత డిస్కనెక్ట్ అవ్వడం, అంత దూరం చేసుకోవడం అంత ఈజీ కాదు. ఎందుకంటే మీరు చాలా ఎమోషన్స్ అనేవి అటాచ్ అయ్యి ఉన్నాయి ఆ పర్సన్‌కి. మీరు చాలా ఎమోషనల్‌గా ఇన్వెస్ట్ చేస్తారు. ఒక్క పర్సన్ ప్లేయర్ ఉన్నాడు అనుకోండి, వాళ్ళకేం ఫరక్ పడదు. బట్ ఎవరైతే ఎమోషనల్‌గా అటాచ్ అవుతారో, ఎవరైతే ఫీలింగ్స్ పెట్టుకుంటారో, ప్రేమను పెట్టుకుంటారో వాళ్ళకి అటాచ్ అవ్వడం అంత ఈజీ కాదు. అది నేను నమ్ముతాను. బట్ ఏంటంటే ఒక్కోసారి మన గుండెని రాయి చేసుకోవాల్సిందే మనం. ఎందుకంటే ఒక్కొక్క దగ్గర మనకు వాల్యూ దొరకనప్పుడు ఆ హర్టింగ్ కంటిన్యూ అవుతూనే ఉంటది. అది సాగుతూనే ఉంటది ఆ హర్టింగ్, హర్ట్ చేయడం. బట్ ఎప్పుడైతే మనం ఆగిపోతామో అప్పుడు అట్లీస్ట్ మనకి మనం వాల్యూ ఇస్తున్నామన్న ఒక సాటిస్ఫాక్షన్ అని ఉంటది కదా. సో మీ పర్సన్‌కి ఏంటంటే చాలా చాలా ఇమ్మెచ్యూరిటీ ఉందండి, ఓకే. మీ పర్సన్ ఒక మెచ్యూర్ పర్సన్ కాదు. తన కెరియర్ విషయంలో లేదంటే ఏమంటారు ఫ్యామిలీ విషయంలో చాలా మెచ్యూర్ అయి ఉండొచ్చు. ఇక్కడ చూడండి, మీ పర్సన్ ఒక్కొక్కసారి మీకోసం ఎమోషనల్ కూడా అవుతారు. మళ్ళీ ఏంటి ఇమ్మెచ్యూర్ అంటారు, మళ్ళీ ఫీలింగ్స్ అంటారు అనేసి అనుకోకండి. బట్ మీకు చెప్పాను కదా, మీ పర్సన్లో ఇమ్మెచ్యూరిటీ ఉంటుంది. ఎప్పుడైతే మీకోసం మీరు స్టాండ్ తీసుకుంటారో మీ పర్సన్కి వాల్యూ అనేది పెరుగుతుంది మీ పైన. ఎప్పుడైతే మీరు మీకోసం స్టాండ్ తీసుకోరో ఆ పర్సన్ ఏదో గ్రాంటెడ్గా తీసుకుంటారు మిమ్మల్ని చాలా. ఓకే, ఇక్కడ జడ్జ్మెంట్ కార్డ్ ఉందండి, నేను క్లారిఫై చేయాలనుకుంటున్నాను జడ్జ్మెంట్ కార్డ్. ఓకే, ఇక్కడ జడ్జ్మెంట్ కార్డ్ క్లారిఫై చేయాలనుకుంటున్నాను నేను. ఇక్కడ కొంతమంది అయితే లిటరల్లీ మీ పర్సన్ కోసం మీరు ఫ్యామిలీతో ఫైట్ కూడా చేశారు, నాకు ఈ పర్సన్ కావాలని. బట్ ఈ పర్సన్ మీకోసం ఏమైనా ఫైట్ చేశారా? గుర్తు తెచ్చుకోండి. Judgement, 10 of cups. Okay, see అండి, మీ పర్సన్ ఎంత పిచ్చి వేషాలు వేసినా ఎక్కడికి వెళ్ళినా కానీ తనకి కంఫర్ట్ జోన్ హోమ్ అంటారు కదా, తిరిగి తిరిగి మళ్ళీ ఇంట్లోకే వస్తారనేసి అలా అనమాట. తను ఎంత తిరిగినా ఎంత చేసినా కానీ తన కంఫర్ట్ లెవెల్ మీతో ఉన్నట్టుగా వేరే వాళ్ళతో రాదు. ఇంకొక విషయం ఏం చెప్తానంటే, మీ పర్సన్ లైఫ్లో మీరు కాకుండా ఎవరు వచ్చినా కానీ మీ పర్సన్ని భరించలేరు. ఎందుకంటే మీ పర్సన్ చాలా ఫ్లిప్ అవుతారు. ఒక మాట అంటారు, ఇంకో మాట మీద ఉండరు. ఒక మెచ్యూరిటీ అనేది లేదు మీ పర్సన్కి. అంటే లైఫ్ తనకు నచ్చినట్టుగా ఉండాలి, ఎంజాయ్ చేయాలి, ఇట్లాంటిదే ఉంటుంది మీ పర్సన్ మైండ్లో తప్ప ఒక మెచ్యూర్గా ఆలోచిస్తాం, ఒక పర్సన్ని మనం హర్ట్ చేయొద్దే, ఒక జెన్యూన్గా ఉండాలి అని ఒక ఇది మెచ్యూరిటీ అనేది లేదు. మీలో ఉంది. బట్ ఏంటంటే మీ పర్సన్ ఇమ్మెచ్యూరిటీ బట్టి మీరు స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయండి. బట్ ఈ పర్సన్ వెనకాల పడకండి. ఓకే, చూద్దాం ఇంకా మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి. అండ్ చాలామంది వ్యూవర్స్ ఇక్కడ ఫోర్ ఆఫ్ వాండ్స్, మీ కమిట్మెంట్ కావాలి ఈ పర్సన్ నుంచి. బట్ ఈ పర్సన్ ఏంటంటే చాలా మిస్టీరియస్గా ఉంటారు. మీకు ఏమనిపిస్తుంది అంటే ఎక్కడో కొంతమంది మీ వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో మీ ఇంట్యూషన్ని మీరు నమ్మట్లేదు, మీ గట్ ఫీలింగ్ని నమ్మట్లేదు. మీ మనసులో ఏదో తేడా కొడుతుంది, బట్ అది ఎందుకో మీరు నమ్మరు. ఓకేనా? అది మీ మనసులోది ఎప్పుడైనా వినడానికి ప్రయత్నించండి. మీ ఇంట్యూషన్ మీద ఫోకస్ పెట్టండి. ఎక్కడో మీ ఇంట్యూషన్ మిమ్మల్ని కరెక్ట్గానే గైడ్ చేస్తుంది, బట్ మీరు వినట్లేదు సరిగ్గా. ఓకే, ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో రెండు దారులు ఉన్నాయి. ఆ దారుల మధ్యలో మీ పర్సన్ కళ్ళు మూసుకున్నారు చూసారా? ఈ దారి ఎంచుకోవట్లేదు, నా ఈ దారి ఎంచుకోవట్లేదు. మిమ్మల్ని లిటరల్గా కన్ఫ్యూజ్డ్ స్థితిలో తను వదిలేసేసారు. Okay, King of Pentacles, Three of Pentacles, Star, Four of Swords.
సీ అండి, రాబోయే రోజుల్లో మీ పర్సన్ కమిట్మెంట్ గురించి ఆలోచిస్తారు. ఇస్తారని చెప్పట్లేదు నేను. ఆలోచిస్తారని చెప్తున్నాను. ఎందుకంటే తన మైండ్‌లో ఇది తిరుగుతుంది. తనకి డెఫినెట్‌గా అర్థమవుతది. తను మీ విషయంలో చాలా ఇమ్మెచ్యూర్‌గా ఉన్నారు. మీ విషయంలో తను చాలా సెల్ఫిష్‌గా ఆలోచించారు. ఎందుకు ఆలోచిస్తున్నారంటే మీ పర్సన్‌కి ఇక్కడ ఎమోషనల్‌గా ఫీల్ అవ్వడం స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే ఇప్పటి వరకు మీ పర్సన్ చాలా ఇది చేశారు. మీరు చాలా ఆ పర్సన్‌కి ఛాన్సెస్ ఇచ్చారు. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు చూస్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారో అప్పుడు చెప్పాను కదా మీకు వాల్యూ పెరుగుతుందనేసి. అప్పుడు మీ పర్సన్ మీ వైపు ఎమోషనల్‌గా ఆలోచించడం మొదలు పెడతారనేసి. సో, ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఒక సెల్ఫిష్ రీజన్‌తో దూరం ఉండొచ్చు. అది ఫ్యామిలీ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీని చూస్ చేసుకున్నారు. ఎందుకంటే ఫ్యూచర్‌లో తనకి వాళ్ళ ఫ్యామిలీని చూస్ చేసుకోకపోతే డబ్బు దొరకదనేసి, సపోర్ట్ దొరకదు ఫ్యామిలీ నుంచి అనేసి మీ పర్సన్ ఎప్పుడైతే మీకోసం రిస్క్ తీసుకోవాలో, ఎప్పుడైతే మీ పక్కన ఉండాలో అప్పుడు తను దూరం జరిగిపోయాడు. సో, తనలో మార్పొస్తుంది. ఓకేనా? తను ఆలోచిస్తాడు. ఓకే. నేను ఫలానా పర్సన్‌ని చూస్ చేసుకున్నాను. ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వేరే పర్సన్‌ని మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళు చాలా టాక్సిక్‌గా ఉన్నారు. మీ వాల్యూ తెలుసుకుంటారు. బట్ డెసిషన్ మీ పర్సన్ తీసుకోలేదు ఇంకా. బట్ తనకి డెఫినెట్‌గా రియలైజ్ అయితే అవుతదండి. ఓకే. రియలైజేషన్ అయితే నాకు పక్కాగా కనిపిస్తుంది. ఏంటంటే తను చూస్ చేసుకున్న పర్సన్ కరెక్ట్ కాదని. అది ఫ్యామిలీ అయినా, అదర్ పర్సన్ అయినా ఎవరైనా వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నట్టయితే మిమ్మల్ని వదిలేసి. ఓకే. సో, మీరు ఇక్కడ వెయిట్ చేశారు పాపం. మీరు ఎమోషనల్‌గా చాలా ఇన్వెస్ట్ చేశారు. బట్ ఈ పర్సన్ ఎప్పుడు దానికి వాల్యూ ఇవ్వలేదు. ఓకే. సో, కరెంట్ ఫీలింగ్స్‌లో నాకేం కనిపిస్తుందంటే ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్‌లో వస్తున్నట్టు కనిపిస్తుంది. బట్ ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్‌గా వస్తున్నారు. బట్ ఇక్కడ నేను మీకు చెప్పే విషయం ఏంటంటే ఆ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ వస్తూ ఉంటే మీకోసం మీరు స్టాండ్ తీసుకోవడం నేర్చుకోండి. బట్ ఆ పర్సన్ ఏదో ఛాన్స్ ఇచ్చి మళ్ళీ మీరు హర్ట్ అయ్యి ఆ పర్సన్ మిమ్మల్ని గ్రాంటెడ్‌గా తీసుకునే ఛాన్స్ మీరు ఇవ్వకండి అనేసి నేను చెప్తున్నాను. ఓకే. మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకే. వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో గైడెన్స్ ఏంటి అనేది చూడండి. సారీ, మీకోసం యూనివర్స్ నుంచి ఏంటి అనేది చూద్దాం. Okay. Five of Cups, Six of Wands, Ace of Wands, Two of Wands, the Devil. Okay. See అండి, కొంతమంది స్టిల్ అటాచ్డ్ ఉన్నారు. ఓకే. అటాచ్‌మెంట్ అనేది చాలా బాధనిస్తది. ఓకే. ఇక్కడ చాలామంది ఏంటంటే ఎమోషనల్ కొంచెం ప్రాక్టికల్ అవ్వడానికి మీరు ట్రై చేస్తున్నారు. బట్ ఎక్కడో అక్కడ మీకు ఇన్‌సెక్యూరిటీ ఉంది. మీ పర్సనల్ లైఫ్‌లో చాలా ఆప్షన్స్ ఉన్నారా? సీ అండి, ఆప్షన్స్ ఉండనివ్వండి. ఓకేనా? ఆప్షన్స్ దగ్గరికి వెళ్తేనే కదా! వేరే వాళ్ళని చూస్తేనే కదా మీ వాల్యూ తెలుస్తది. వాళ్ళకి మీకు తేడా ఏంటి అనేసి. మీ పర్సనల్ లైఫ్‌లో ఆప్షన్స్ ఉన్నారు. ఆప్షన్స్ లేరని చెప్పను. బట్ ఆప్షన్ ఎంతవరకు జెన్యూన్‌గా ఉన్నారంటే జెన్యూనిటీ లేదక్కడ. ఇక్కడ చూస్తున్నట్టయితే సెవెన్ ఆఫ్ కప్స్‌లో మీకేమైనా జెన్యూన్ ఆప్షన్స్ కనిపిస్తున్నాయా? ఒక దగ్గర స్నేక్ ఉంది. ఒక దగ్గర అమ్మాయి ఉంది. అంటే ఒక దగ్గర బ్యూటీకి ఇంపార్టెన్స్ ఉంది. ఒక దగ్గర స్నేక్ ఉంది అంటే చీటింగ్, స్నేక్ అంటే ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ అనుకోకండి. అంటే ఇది ఇల్యూజన్. ఒక పర్సన్ షాడో కనిపిస్తుంది ఇక్కడ. ఒక మనిషి కాదు ఇది. షాడో అంటే ఇల్యూజన్, ఒక భ్రమ. ఓకేనా? తనలో తన లైఫ్‌లో ఉన్న ఆప్షన్స్ అంతా ఒక భ్రమ లాంటి వాళ్ళు. అండ్ అక్కడ ఫేక్‌నెస్ ఎక్కువ ఉంది కానీ సిన్సియారిటీ ఎక్కడ లేదు. ఓకేనా? ఒక దగ్గర బంగారం ఉంది. అంటే అంటారు కదా! మెరిసిందల్లా బంగారం కాదనేసి. ఓకేనా? సో, మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతాడు ఫర్దర్‌గా అండ్ మీ వైపు వస్తున్నాడు. బట్ ఏంటంటే ఇక్కడ మీ పర్సన్‌కి మీరు ఒక అటాచ్‌మెంట్ అనేది ఉంది. మీకు కూడా మీ పర్సన్ మీద అటాచ్‌మెంట్ ఉంది. బట్ నేను చాలా రీడింగ్స్‌లో చెప్తాను ఏంటంటే అటాచ్‌మెంట్ ఉండడం వల్ల ఏంటంటే మనం ఇంకా లో అయిపోతాం. అటాచ్‌మెంట్ పెట్టుకోకండి. మీ పర్సన్‌కి మీరంటే ఒక వ్యసనం లాగా. ఇక్కడ చాలామంది వ్యూవర్స్ కంగారు పడతారు కదా! మా పర్సన్ మాట్లాడట్లేదు, మా పర్సన్ దూరంగా ఉన్నారు, మమ్మల్ని మర్చిపోతున్నారు. లేదండి, మీ పర్సన్ ఏం మర్చిపోలేదు. కాకపోతే మీరు పర్సన్ ఎందుకు ఆగిపోతాడంటే ఎక్కడ మీకు లవ్ అంటే ఎక్కడ మీకు అట్రాక్షన్ చూపిస్తే, ఎక్కడ మీరు తన నెత్తి మీదకి ఎక్కుతారో, ఎక్కడ మీరు కమిట్మెంట్ అడిగేస్తారో అని మీ పర్సన్‌కి తెలుసు. మీ పర్సన్ చాలా తెలివి కదా! మీలాగే ఎమోషనల్‌గా ఆలోచించరు కదా! మీ పర్సన్ చాలా అతి తెలివిగా ఆలోచిస్తారు కాబట్టి వాళ్ళకి తెలుసు మీరు ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తారు కొంచెం ప్రేమ చూపిస్తే మీరు అనేసి. సో, అలాగే మీ పర్సన్ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఎలా ప్రవర్తిస్తారంటే వాళ్ళకి కేరింగ్ లేదని. అంటే మీ పర్సన్‌కి కేరింగ్ ఉంది. బట్ మెచ్యూరిటీ లేదు. ఓకేనా? సో, కేరింగ్ ఉంది. ఒక్కొక్కసారి ఎప్పుడు కేరింగ్ వస్తది మీ పర్సన్‌కి? ఎప్పుడైతే మీరు దూరంగా ఉన్నప్పుడు మిమ్మల్ని మిస్ అవుతారో అప్పుడే కేరింగ్ ఎక్కువ చూపిస్తారు. మళ్ళా మీరు యాక్సెప్ట్ చేశారనుకోండి, అదే పిచ్చి బిహేవియర్ మళ్ళా. అంటే మీ పర్సన్‌కి ఏంటి అంటే మీ వాల్యూ తెలియాలి ఫస్ట్. ఇన్ని రోజులు మీరు యాక్సెప్ట్ చేసి చేసి ఆ పర్సన్‌ని ఏంటంటే బాగా గారాబం చేసేసారు. బాగా ఇది నెత్తికెక్కి మీరు నెత్తిన పెట్టేసుకున్నారు మీ పర్సన్ లిటరల్‌గా. సో, ఆ పర్సన్‌కి ఏంటంటే చాలా అలుసైపోయింది. ఓకే. ఈ పర్సన్ ఏం చేసినా నేను ఊరుకుంటది అన్నట్టుగా. సో, లిటరల్‌గా ఆ పర్సన్ మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా ట్రీట్ చేశారు. బట్ ప్రెజెంట్‌గా తన్ని ఆప్షన్ లాగా ట్రీట్ చేయట్లేదు. ఎందుకంటే పాస్ట్‌లో ఒక ఆప్షన్ లాగానే పెట్టారు మిమ్మల్ని. ప్రెజెంట్‌గా కూడా కమిట్మెంట్ ఇవ్వట్లేదు. మేబీ వాళ్ళ ఫ్యామిలీ వల్ల, సొసైటీ వల్ల, లేదంటే వేరే వేరే క్యాస్ట్ వల్ల. సో, ఇలాంటి రీజన్స్ ఉండొచ్చు. బట్ మీ పర్సన్ ఏంటంటే డెఫినెట్‌గా మీతో కనెక్ట్ అయ్యే ఇంట్రెస్ట్ అయితే 100% ఉంది. ఓకేనా? సో, ఇదండి మీకు గైడెన్స్. బట్ అటాచ్ అవ్వకండి. బట్ జస్ట్ ఏంటంటే మీకోసం మీరు స్టాండ్ తీసుకోండి. అండ్ మీ పర్సన్‌ని ఎక్కువ ఎనర్జీకి అటాచ్ అవ్వకండి. ఓకే. పర్సన్ ఉంటేనే ఇది అనేసి. ఓకే. ఎంత అటాచ్ అవుతారో అంత ఇన్‌సెక్యూర్ అవుతారు. ఓకే. సో, ఇదండి గైడెన్స్. మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసినా కానీ మీకు నోటిఫికేషన్స్ టైమ్ టు టైమ్ వస్తాయి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నంబర్ టైటిల్‌లో ఉంటుంది 6300509679. ఈ నంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. కాల్స్ చేయకండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో తప్పకుండా కలుస్తాను. ఎవరికైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో డెఫినెట్‌గా చేసుకోండి. ఎవరైతే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you so much అండి. అగైన్ సో సారీ, నేను 2 డేస్ వీడియో పెట్టలేదు. సో, చెప్పాను కదా రీజన్ ఏంటి అనేది వీడియో స్టార్టింగ్‌లోనే. సో, ఓకే అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ డెఫినెట్‌గా కలుస్తాను. అంతవరకు take care. Bye bye. Okay.